మా రామయ్య పెళ్లి కొడుకాయనే, మా సీతమ్మ పెళ్లి కూతురాయనే. మా చిన్న పల్లెటూరులో అరవై గడప ఉన్నటువంటి చిన్న పల్లెటూరులో చేసుకున్నటువంటి ఎంతో సంబరంగా జరిగిన మా సీతారాముల వారి కళ్యాణం వేడుక సంబరం అంతా కూడా ఒక చిన్న వ్లాగ్ రూపంలో మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడున్న అందరి బిజీ లైఫ్ స్టైల్స్లో ఫోన్లో మాట్లాడుకోవడానికే సమయం లేనప్పటికీ కూడా అందరం ఓ దగ్గర చేరి ఇలాంటి పండుగలు జరుపుకున్నప్పుడు చాలా సంతోషాన్ని ఇస్తుంది.
పోసేయండి. పట్టుకోండి.
అటువంటి ఆనందాన్ని ఒక సంబరంగా జరుపుకునే వేడుకే సీతారాముల వారి కళ్యాణం. మా ఊర్లో జరిగినటువంటి సీతారాముల వారి కళ్యాణం చాలా వేడుకగా అంగరంగ వైభవంగా జరిగిందండి. ఈ చిన్న పల్లెటూరులో జరిగిన పండుగని మీ అందరికీ కూడా ఒక చిన్న వ్లాగ్ రూపంలో షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పూజా పిక్స్ తీసినట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడికి షేర్ చేయండి. నా ఇన్స్టా ఐడి మీకు స్క్రీన్ మీద ఇస్తాను.
కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు శ్రీరామనవమి పండుగ. అందరూ కూడా చాలా చక్కగా పండుగది చేసుకుని ఉంటారు. అలాగే ఆ శ్రీరాముడి యొక్క అనుగ్రహం మీ మీద, మీ కుటుంబం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మాది ఒక చిన్న పల్లెటూరు అండి. ఈ పల్లెటూరులో అందరం కూడా కుటుంబ సభ్యులందరూ దగ్గర చేరి చలువ పందిళ్ళు వేసి శ్రీరామనవమి పండుగని అందరం జరుపుకుంటాము. అలాగే మా పల్లెటూరులో పండుగ వాతావరణం నెలకొంది. మీరు కూడా పండుగ వాతావరణంలో పాలు పంచుకున్నారా? అలాగే మా పల్లెటూరులో మేము చేసుకునే పండుగని ఒక చిన్న బ్లాగ్ ద్వారా మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ షేర్ చేయండి.
శ్రీరామనవమి పండుగలో రామయ్య తండ్రికి ఎన్ని పువ్వులతో పూజించినా కూడా ఒక్క తులసి దళం సమర్పించినా స్వామివారు ఎంతో ఉప్పొంగిపోతారట. పెరట్లో పూచిన తులసి దళాలు అలాగే గన్నేరు పూలతో అత్తయ్య గారు తులసి దళాల మాలను చక్కగా తయారు చేశారండి. ఈ తులసి దళాల మాల ఇంట్లో కాకుండా గుడిలో జరిగే వేడుకలో స్వామివారికి అలంకరణ చేద్దామని కట్టారు. ఇంట్లో ఎన్ని పువ్వులు ఉన్నా కూడా మందార పువ్వులతో కనుక పూజను అలంకరణ చేస్తే మాత్రం చూడచక్కగా ఉంటుంది.
పూజకు సంబంధించిన పనులన్నీ కూడా ముందు రోజు చేసినట్లే ఉన్నా కూడా మరుసటి రోజు చాలా పనులు మిగిలి ఉంటాయండి. ఒక పక్కేమో ఇంట్లో పూజ చేసుకోవాలి, మరో పక్కనేమో పల్లెటూరులో పండుగ అంటే అందరూ కూడా ఓ దగ్గర చేరి పండుగది చేసుకుంటూ ఉంటాం కాబట్టి గబగబా గుడికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. లేత మామిడి చిగురుని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటుందండి. చూడడానికి చాలా అందంగా కూడా ఉంటుంది. అప్పుడే మామిడాకులు కోసి ఫ్రెష్గా ఒకసారి చూస్తే ఇంత అందంగా ఉంది. ఇన్ని మామిడాకులు కనిపిస్తుంటే ఇంటిని అలంకరణ చేయకుండా ఉంటామా? అలాగే వంటగదిలో, ఇంటి సింహద్వారానికి, అలాగే ఇంటి గుమ్మాలన్నిటికీ కూడా చక్కగా అలంకరణ చేసేసాను. వంటగదిలో ఒక్క మామిడాకు పెట్టేసరికి వంటగదికే చాలా అందాన్నే తీసుకువచ్చింది. రోజులు గడిచిపోతున్నా ఏ రోజు ఏ పండుగ పర్వదినమైనా సరే మార్నింగ్ లేచిన తర్వాత ఒక్కసారి టీ పెట్టుకుని తాగితే మాత్రం ఆ రోజంతా ఫ్రెష్గా ఉంటుందని ఒక ఫీలింగ్ ఉంటుంది చూశారు. అది మాటల్లో చెప్పలేనిది. మీలో ఎంతమంది ఉదయాన్నే లేచిన తర్వాత టీ తాగాలి అని ఒక ఫీలింగ్ ఉంటుంది అనే విషయాన్ని కమెంట్ చేయండి. పచ్చ రంగులో ఉన్న ఈ గాజులు నేను గాలాయిగూడెం తిరునాళ్ళలో కొనుక్కున్నాను. శ్రీరామనవమి పండుగ కోసం దాచుకున్నట్లుగా ఈ రోజే తీసి వేసుకున్నాను. ఎక్కువగా పూజలో పచ్చరంగు ఎక్కువగా కనిపిస్తుందండి. తమలపాకులు, మామిడాకులు ఇలా అన్ని రంగులు కూడా పచ్చరంగుతోనే కలిసి ఉన్నాయి. అలాగే నేను వేసుకున్న గాజులు కూడా పచ్చరంగే. నేను మొన్నటి వీడియోలు మీ అందరికి షేర్ చేసేటప్పుడు అష్టగంధం ఎంత వెతికినా కనిపించలేదండి. ఇక అష్టగంధం కనిపించేసరికి గబగబా ఒక గిన్నెలోకి ఇలా కలుపుకుని శ్రీరామ అని రాసి చక్కగా అలంకరణ చేసేసాను. మీకు చెప్పటమే కాదండి, నేను కూడా తమలపాకుల మీద శ్రీరామ అని రాసి రామయ్య తండ్రికి సమర్పించడానికి పెరట్లో ఉన్న తమలపాకులన్నీ కోసుకువచ్చేసాను. శ్రీరామ అని రాయడానికే కాకుండా పిండి దీపాలు పెట్టడానికి కూడా తమలపాకులు కోసుకొచ్చాను. సరిసమానంగా ఉన్న తమలపాకులు ఎంచుకుని మరీ శుభ్రం చేసి ఇలా తొమ్మిది తమలపాకులు పెట్టుకున్నాను. ముందుగానే పిండి దీపాల కోసం పిండి కలుపుకుని చిన్న చిన్న పిండి దీపాలు అయితే తయారు చేస్తున్నాను. కొనుక్కు వచ్చిన మల్లెపువ్వుల కన్నా పెరట్లో పూచిన మల్లెపువ్వులు ఎక్కువసేపు ఫ్రెష్గా ఉంటాయి. మా పెరట్లో పూచే మల్లి చెట్టుకు ఉన్నటువంటి మల్లెపువ్వులు బస్తీ మల్లి అంటారు. ఇవి పూల జడలో ఉపయోగిస్తారండి. పెద్ద పెద్ద మల్లె మొక్కల్లా ఉంటాయి. రెండు మాలలా కట్టిన ఈ మల్లి చెంట్లు రెండు రోజులు పూచిన పువ్వులు మా అత్తయ్య గారి కోసం నా కోసం కట్టారు. కొనుక్కు వచ్చిన మల్లెపూలు చూసారా, చిన్న చిన్న పువ్వుల్లా ఉంటాయి. అది పెరట్లో పూచిన పువ్వులైతే మాత్రం కొంచెం పెద్ద పెద్ద మొగ్గలు ఉంటాయి. కొనుక్కు వచ్చిన ఈ గుండు మల్లెల దండేమో అమ్మవారికి, అలాగే తులసి దళాల మాలేమో అయ్యవారికి అని అత్తయ్యగారు కట్టారు. పూజ గురించి ఎంతసేపు మాట్లాడినా కూడా నేను ఇలా మాట్లాడుతూనే ఉంటాను. అలాగే మా చిన్న పూజా మందిరాన్ని ఎంత చక్కగా అలంకరణ చేశాను. ముందుగానే చెప్పాను కదండి, ఎక్కువగా మామిడాకులున్నాయి, ఎలా అయినా అలంకరణ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈ విధంగా అలంకరణ చేశాను. శ్రీరామనవమి పండుగ సందర్భంగా ఎన్ని పిండి వంటలు వండిని రామయ్య తండ్రికి సమర్పించినా కూడా పానకం, చలిమిడి, వడపప్పు అంటూ ఇవి ముఖ్యంగా సమర్పించాలి. శంకుచక్ర దీపాలతో పాటుగా పిండి దీపాలు తొమ్మిది, మొత్తం పదకొండు దీపాలతో మా చిన్న పూజా మందిరం దీపాల కాంతుల్లో వెలిగిపోతూ ఉందండి.
మనోరమే సహస్రనామ తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్.
శ్రీరామ రక్షాస్తోత్రం చదివి ఇక పూజనైతే ముగిస్తున్నానండి. నేను ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా మా అత్తయ్య గారు మావయ్య గారు పెద్దవాళ్ళు ఇంట్లో కనుక పూజ చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. ఒక పక్క ఎండ మండిపోతుంది, గుడికి కూడా వెళ్ళవలసి ఉంది. ఇప్పటికే పది గంటలు అవుతుంది. ఇక గుడికి వెళ్ళే సమయానికైతే పదిన్నర అవుతుంది. పల్లెటూరు కాబట్టి మైకుల వల్ల గుడిలో పూజ ప్రారంభమైందా లేదా, ఎక్కడి వరకు వచ్చిందన్న విషయం కూడా తెలుసుకోవచ్చు. మా చిన్న పూజా మందిరంలోనే రామయ్య తండ్రి ఉన్నటువంటి చిన్న చిత్రపటము, అలాగే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నటువంటి విగ్రహాలతో పూజా మందిరం దీపపు కాంతుల మధ్యన వెలిగిపోతూ ఉందండి. ఇలా అప్పుడప్పుడు చక్కగా అలంకరణ చేసుకుంటూ చూస్తుంటే చాలా ఆనందం వేస్తుంది. ఇక అలాగే ఇలా చూస్తుంటే ఎంత సమయం గడిచిపోతుంది, గుడికి వెళ్ళాల్సిన సమయం అయితే మించిపోతుంది. గుడికి తీసుకువెళ్ళవలసినవన్నీ కూడా ముందుగానే అన్నీ సర్ది పక్కన పెట్టుకున్నానండి. స్వామివారికేమో తులసి దళాల మాల, అమ్మవారికేమో మల్లెపూల మాల, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. మా చిన్న పల్లెటూరులో మాకున్నటువంటి రెండే రెండు గుళ్ళండి, రామాలయం అలాగే గ్రామదేవత అమ్మవారు. ఉగాది రోజున చాలా వేడుకగా చేసుకున్నటువంటి గ్రామదేవత పూజ తర్వాత ఏడు రోజులకి శ్రీరామనవమి పండుగ వస్తుంది. ఈసారి శ్రీరామనవమి పండుగలో చాలా ప్రత్యేకత ఏమిటి అంటే రామయ్య తండ్రికి లక్ష్మయ్య తండ్రికి ఇద్దరికి కూడా వెండి జంజాలు చేయించారండి. రామయ్య తండ్రి కళ్యాణం చూడ చక్కగా జరిగింది. ఇక అందరం కూడా కళ్యాణం జరిగిన తర్వాత దంపతులు ఇద్దరిని కూడా నమస్కారం చేసుకుందామని అందరం వస్తున్నాము. ఇప్పుడు సమయం పన్నెండున్నర అవుతుందండి. ఇక అందరూ కూడా వచ్చి ఒకళ్ళ తర్వాత ఒకరు నమస్కారం చేసుకుంటున్నారు. ఇక్కడ మా కృష్ణవేణి పిన్ని నేను ఇద్దరం నమస్కారం చేసుకుంటున్నాము స్వామి అమ్మవార్లకి. కొంచెం మధ్యాహ్నం అయ్యేసరికి సమయం అంతా కూడా స్వామి అమ్మవార్లకు నమస్కారం చేసుకున్నదే కాకుండా స్వామి అమ్మవార్లకి తలంబ్రాలు, కళ్యాణం జరిగేటప్పుడు తలంబ్రాలు పోస్తుంటారు కదండి, ఆ తలంబ్రాలు తీసుకుందామని చెప్పి అందరూ కూడా ఇక్కడ కొంచెం బిజీ అయింది. ఇక్కడ అక్షంతలు అవి తీసుకుంటున్నారు. చాలా మంచిది కదా స్వామివారి యొక్క అక్షంతలు ఇంటికి తీసుకెళ్ళటం అనేది. అలాగే నేను కూడా కొన్ని అక్షంతలు అయితే తీసుకొచ్చుకున్నానండి. అయితే ఇక్కడ మీరు అక్షంతల్లో స్వామివారికి తలంబ్రాలు పోసేటప్పుడు అందులో కొన్ని ముత్యాలు అయితే కలిపారండి. అందుకని ఆ ముత్యం అయితే దొరికితే చాలా మంచిది అనుకున్నారు. అందుకని తలంబ్రాల్లో మేము ముత్యాలు దొరుకుతాయేమని వెతుకుతూ ఉన్నాము. అయితే నాకు ముత్యం దొరికిందా లేదా అనుకుంటున్నారా? నాకైతే దొరకలేదండి. కానీ మా వదిన మాత్రం తీసుకొచ్చి పల్లవి ముత్యం తీసుకొని ఇచ్చింది. చాలా సంతోషం అనిపించింది. స్వామివారి అనుగ్రహం లేకుండానే ఇవేమి దొరకవు కదండి అని అనుకుంటూ సంతోషపడిపోతూ ఆ ముత్యాన్ని జాగ్రత్తగా చేసి ఇంటికి తీసుకొచ్చాను.
ముత్యం దొరక్కపోయేసరికి అక్షింతలు అలాగే కొన్ని పూసలు, అంటే ముత్యాలలాగా ఉండేటట్టే పూసలు తీసుకొస్తుంటే మా వదిన కూడా అందులో ముత్యం పెట్టింది. ఇక ఆ అక్షింతలతో సహా ఇంటికైతే తెచ్చుకున్నానండి. చాలా సంతోషం అనిపించింది. కొంచెం హడావిడి అయితే తగ్గిన తర్వాత అందరం కూడా ఒక దగ్గర చేరి ఇలాగా ఫోటోలు అవి దిగుతూ ఉన్నాము. ఒక్క ఫోటోకు మాత్రమే కాలాన్ని ఆపే శక్తి ఉంటుంది. ఆ క్షణాన్ని అలాగే నిలిచి ఉండేలా చేస్తుంది, ఎప్పటికీ గుర్తు ఉండేలా ఉంటుంది. ఇటువంటి చిన్నపాటి సంతోషాలైనా మన జీవితంలో ఎప్పుడూ ఉండాలండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది విషయం. పూజా కార్యక్రమాలు అయిపోయినాయి, ఫోటోలు దిగడం కూడా అయిపోయింది. ఇక ఇప్పుడు పానకం. ఇంట్లో పానకం చేసుకున్నా కూడా గుడిలో ఇచ్చే పానకం ఏదైతే ఉంటుందో అది ఎంత టేస్ట్గా ఉంటుందనండి. ఫోటోలకు అందని మా వదిన్ని వీడియోలో అయితే ఇలా బంధించేసామండి. నాకు ముత్యం ఇచ్చింది రమ్యోదినే. ఇదిగోండి, పసుపు రంగులో చీర కట్టుకుంది మా రమ్యోదిన. మా రమ్యోదిన నా కోసం తీసుకొచ్చే ముత్యాన్ని అయితే ఇచ్చింది. Thank you వదిన. ఇక అలాగే ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి రామయ్య తండ్రిని చూద్దాం అనిపించిందండి. గుళ్ళోకి వెళ్ళి అలాగే కళ్యాణం జరిగిన రామయ్య తండ్రిని కూడా నమస్కారం చేసుకొని ఇక ఇంటికైతే బయలుదేరదాం అనుకుంటున్నాను. రామయ్య తండ్రి జననం లోక కళ్యాణం కోసం. రామయ్య తండ్రి యొక్క జీవితాన్ని మనకు రామాయణ రూపంలో కనుక చదివినట్లయితే మన జీవితంలో ఉండే కష్టాలు కూడా ఇవి కష్టాలేనా అనుకుంటాం. అంటే కష్టాలన్నీ కూడా దూది పింజల్లా ఎగిరిపోతాయి అని చెబుతున్నాను. మా ఊళ్ళో మా ఇంట్లో జరిగిన శ్రీరామనవమి పండుగ సంబరాన్ని మీ అందరూ షేర్ చేశాను. అలాగే మా అక్క వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి శ్రీరామనవమి పండుగ ఈ విధంగా చేసుకున్నారండి. చాలా వీడియోస్లో మీ అందరూ షేర్ చేసినట్టుగానే రామయ్య తండ్రి విగ్రహం నాకు ఎలా మా అమ్మ తీసుకొచ్చిందో అలాగే అక్కకు కూడా అమ్మ తీసుకొచ్చిందండి. చక్కగా రామయ్య తండ్రి విగ్రహానికి పూలతో అలంకరణ చేసి మామిడాకులు అలంకరణ చేసింది అక్క. వీడియో ఎండ్ వరకు చూడండి. మా అక్క, అమ్మ, అక్క వాళ్ళ అత్తగారు వీరందరూ ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. ఎందుకంటే ఎప్పుడైనా వీడియో చూసుకున్నప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది కదా. నేను చేసుకున్న పూజా విధానంతో పాటు ప్రతిసారి కూడా మా అక్క చేసుకున్న పూజా విధానాన్ని కూడా మీ అందరికీ షేర్ చేస్తూ ఉంటాను. ఉన్నంతలోనే అందరం కూడా సంతోషంగా చేసుకునే పండుగ పర్వదినాలు ఒకరికొకరు ఇలా షేర్ చేసుకోవడం వల్ల చూడడానికి సంతోషంగా ఉంటుంది. ఎప్పుడైనా ఈ వీడియో చూసుకున్నప్పుడు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇక ఇదేనండి ఈ శ్రీరామనవమి పండుగను మేము ఎంత సంబరంగా జరుపుకున్నాము. అలాగే మీ అందరూ కూడా సంతోషంగా జరుపుకునే ఉంటారు. కమెంట్ చేయండి తప్పకుండా. ఇక అలాగే మా అమ్మ, అక్క వాళ్ళ అత్తగారు, మా అక్క. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం అండి.